చెట్టు మీద కొంగ, chandrababu naidu దొంగ. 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 చెట్టు మీద కొంగ, దొంగ.
మనిషి పెరిగావు, ఒక ఊరికి సరిపోతావు, బుర్ర మాత్రం బురద గుంటలో పెట్టేసి వచ్చావు. మనిషివేనా అసలు నువ్వు? బుర్ర పని చేస్తుందా? నువ్వు ఉన్నది ఎక్కడా? నువ్వు మాట్లాడే మాటలు ఏంటి? ఆడుదాం ఆంధ్ర, ఆడు. నువ్వు బాగా ఆడతావు కదా, పెద్ద ప్లేయర్వి కదా. నీ ఆట గురించి ప్రతి ఒక్కడికి తెలుసు, నువ్వు ఎంత అద్భుతమైన ఆటలు ఆడతావా అనేది. సరే, ఏదో ఆడుతున్నావు కబడ్డీ ఆట, నువ్వు పెద్ద ప్లేయర్ అనుకోని, కానీ ఆ స్లోగన్ ఏంటి, ఆ కోత ఏంటి? గట్టిగా 2 నిమిషాలు కోత పెడితే మూడో నిమిషం గుండెకి పోతావు నువ్వు. అవసరం ఇవన్నీ? యువతకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? ఈరోజు స్పోర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతను మేము ప్రోత్సహిస్తున్నాం, జగన్ రెడ్డి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అంటే ఇదేనా ప్రోత్సహించడం అంటే? ఆడుకునే ఆట స్థలాల్లో నువ్వు ఇచ్చే స్లోగన్స్ ఏంటి అసలు? బుద్ధి జ్ఞానం ఉందా? నీ పిల్లల దగ్గర కూడా ఇదే విధంగా స్లోగన్స్ ఇస్తుంటావా వాళ్ళతో ఆటలాడేటప్పుడు? ఒక బాధ్యత గల పదవిలో ఉన్నావు, ఒక మంత్రివి నువ్వు, ఒక మహిళవి నువ్వు, ఒక స్పోర్ట్స్ మినిస్టర్ మళ్ళీ నీ బతుక్కి నువ్వు. ఇప్పటిదాకా రాష్ట్రం నువ్వు ఓడబొడిచిందంటే ఎవడికి తెలియదు, పనికి మళ్ళీ చెత్త అంతా చేయడం తప్ప. ఇదే నా యువత మధ్య నువ్వు చేయాల్సింది. వాళ్ళకి ఆటలు నేర్పిస్తున్నావా, వాళ్ళని ప్రోత్సహిస్తున్నావా, లేకుంటే రాజకీయాలు నేర్పిస్తున్నావా? చెత్త రాజకీయాలన్నీ. అరే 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 దిగజారేకుంది, ఇంకా ఇంకా దిగజారటమే నీ బతుకంతా దిగజారటమే. ఈ రాష్ట్ర ప్రజల్ని ముఖం మీద కాండి ఉమ్మినా సరే అది తుడుచుకొని ఇంకా దిగజారిపోతుంటావు నువ్వు. ఎందుకా బ్రతుకు? అడుకు దొబ్బే బ్రతుకు. ఫు!